Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular T V. మనతో పాటు కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ చారి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఇప్పుడు ktr గారు ఫోర్ ట్వంటీ హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి అందులో ఒక్కటి మాత్రమే నెరవేర్చి మిగతాయి నెరవేర్చడానికి హండ్రెడ్ డేస్ కంటే ఎక్కువ టైం తీసుకొని కాలయాపన చేస్తున్నారు కావాలని అని అంటున్నారు.
బీఆర్ఎస్ ఫోర్ ట్వంటీలకి కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక విజ్ఞప్తి చేస్తున్నా. అరే నాయన, మా పార్టీ అధికారంలోకి వచ్చి ఇరవై ఏడు రోజులైంది. మీకు ఎప్పుడు అప్పుడే ఎందుకు కళ్ళ కళ్ళల్లో మంట లేగుతుంది మీకు? ఇరవై ఏడు రోజులైంది. ప్రజాపాలన మేము ఓపెన్ చేసినాం. మీలాగా ప్రజలకి పథకాలు కావాలంటే మీ సేవల ద్వారా బీసీ బంధు కోసమో, దళిత బంధు కోసమో, లేకుంటే గృహలక్ష్మి కోసమో, మైనారిటీ బంధు కోసమో అప్లికేషన్లు పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఫోర్ ట్వంటీ ప్రభుత్వం నీది. మేం ప్రజాపాలన ప్రజల దగ్గరకు మేమే డైరెక్ట్గా వెళ్తున్నాం. అప్లికేషన్ కూడా ప్రజలు కొనుక్కోకుండా మేమే డైరెక్ట్గా ఇచ్చి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ కష్టాలు ఏంది, మీరు ఆ కష్టాలు తెలుసుకునే ప్రయత్నం చేసి వాళ్ళకి అప్లికేషన్ ద్వారా వాళ్ళ ఆరు గ్యారెంటీలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మాట ఇచ్చిందంటే మాట తప్పదు, మడమ తిప్పదు. డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ వెనక్కి కూడా తిరిగి చూసుకో. మేము ఏ మాట అయితే మాట ఇచ్చినామో, హామీ ఇచ్చినామో అది పూర్తిగా నెరవేరుస్తాం. నీలాగా ఫోర్ ట్వంటీ పనులు నీవి. డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని ప్రజల్ని మోసం చేసిన ఫోర్ ట్వంటీవి నువ్వు, బీసీ బంద్ ఇస్తా అని చెప్పేసి బీసీలను మోసం చేసిన ఫోర్ ట్వంటీవి నువ్వు, అదే మైనారిటీలకి రిజర్వేషన్ వేస్తా అని మైనారిటీలని డోకా చేసి ఫోర్ ట్వంటీ పనిచేసింది నువ్వు. ఫోర్ ట్వంటీ అవి మేము ప్రజలకు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ద్వారా ఇచ్చినటువంటి హామీలు మాకు అది భగవద్గీత, ఖురాన్, బైబుల్ లాంటిది. మేము ప్రజలకు ఇచ్చిన హామీలని ఒకవేళ నెరవేర్చకుంటే ఒక ప్రతిపక్షంగా నువ్వు మాట్లాడాలి, అది ఇప్పియాలి. మొత్తం ఆ హామీనే ఫోర్ ట్వంటీ అని మాట్లాడేటువంటి చెంచగాలను పక్కన పెట్టుకొని ఎవడో పనికి మళ్ళీ ఎమ్మెల్యేని మినిస్టర్లని గుర్తుపెట్టుకో. ఇంకా నువ్వు ఓడిపోయిన సంగతి మర్చిపోయినట్టుండవు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి నువ్వు గుర్తెరిగి కొద్దిగా కళ్ళు తెరిచి చూసుకొని మాట్లాడాలి. ఫోర్ ట్వంటీ అంటే ఎవడు ఫోర్ ట్వంటీ? ప్రజల్ని మోసం చేసింది నువ్వా మేమా? రైతులను మోసం చేసినావు. రైతు బంధు ఇస్తాను ఐదేళ్ళు అయితే కూడా వేయలే, వాళ్ళకి వేసిన పైసలు వడ్డీలో కూడా దాలకే. నువ్వు రైతులను డోకా చేసి నువ్వు ఫోర్ ట్వంటీవి, నువ్వు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతావా? ఏడుంటివి నువ్వు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ తెలంగాణ ఇవ్వకపోతే నువ్వు నీ ఏ ఏడుంటి ఫస్ట్ గుర్తెరిగి మాట్లాడు. కాబట్టి ప్రజల్ని డైవర్ట్ చేసి ప్రజల్ని మభ్యపెట్టే విధంగా మీరు మాట్లాడే తీరును మీరు మార్చుకోకపోతే కేసీఆర్ ktr గారు గుర్తుపెట్టుకో, జాగ్రత్త. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సంగతి నువ్వు మర్చిపోయి మాట్లాడుతున్నావు బిడ్డ. నీ చెంచగాలు చుట్టూ ఏదో చెప్తే నువ్వు మాట్లాడొద్దు. ప్రజాపాలన మేము ఓపెన్ చేసాం, ప్రజల కష్టాలు తీర్చేది మేమే. ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునే పార్టీ, మాట తప్పని మడమ తిప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. మేము ప్రజలకు ఏ విధంగా అయితే మేము ఆరు గ్యారెంటీలు వంద రోజుల్లో పూర్తి చేస్తా అన్నామో ఆ వంద రోజుల్లో నూటికి నూరు శాతం పూర్తి చేసే దిశగా మీ కాంగ్రెస్ పార్టీ ప్రయాణ ప్రయాణం చేస్తుంది. ఏదైతే మేము మహిళలకు ఇచ్చినటువంటి ఉచిత బస్సు ఇవాళ ఆరున్నర కోట్ల జీరో టికెట్లు పెట్టి మహిళలు ఉచితంగా ప్రయాణం చేసిన, నీ ముఖానికి ఎన్నడన్నా చేసినావా? మహిళల గురించి ఎప్పుడన్నా ఆలోచన చేసినావా? మహిళలు హాస్టల్లో పోవాలా, వాళ్ళ పిల్లల దగ్గర పోవాలన్నా, తల్లిదండ్రుల దగ్గర పోవాలన్నా, దేవాలయాలు పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా కూడా వాళ్ళ కష్టాలను మేము అర్థం చేసుకున్నాం కాబట్టి ఆరు గ్యారెంటీల్లో మొదటి గ్యారెంటీని మనం పూర్తి చేసాం. మహిళలు ఇవాళ సుఖ సంతోషంతో హాయిగా మంచిగా సంతోషంగా ఉండరు. ఇవాళ నీకు నీకు చేతనైతే ఏ మహిళల దగ్గర పోతే బస్సు దిగకన్నా ఎక్కకన్నా పోయి అడుగు, ఎడమకాలు చెప్పు తీసుకొని కొడతారు నిన్ను. ఎందుకంటే మహిళలకి ఇది వేస్ట్, వాళ్ళ దగ్గర కొట్లాటలు పెట్టిరు, ఆటో డ్రైవర్లని క్యాబ్ డ్రైవర్లని రెచ్చగొట్టే పనులు చేస్తున్న సన్నాసులారా, మీకు చేతనైతే ఏ మహిళలు అయితే బస్సులో ఉచితంగా ప్రయాణం చేస్తారో అడపోయి అడుగు, నీ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెంచగాలు పోయి ఆడ నిలబడండి, అదే మహిళలు ఎడమకాలు చెప్పు తీసుకొని కొడతారు. ఎందుకంటే ప్రజలకి జరిగే మేలుని ప్రతి ఒక్కరు ఆస్వాదించాలి, ఆహ్వానించాలి. దాన్ని నువ్వు ఎలా సహించలేక నీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ktr గారు.
అప్పులున్నాయని చెప్పి బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లి ఆరు హామీలు ఇవ్వకుండా తప్పించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందని అంటున్నారు బీఆర్ఎస్ నేతలు.
ఏదైనా ఒక సంసారం కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు మన ఇన్కమ్ ఎంత, మన పెట్టుబడి ఎంత, మరి అప్పులు ఉన్నాయని మేము తప్పించుకునే ప్రయత్నం మేము ఎప్పుడు కూడా చేయదు. కాంగ్రెస్ పార్టీ నువ్వు నువ్వు చేసినటువంటి అప్పుని సంపూర్ణంగా లెవెల్ చేసి ప్రజలకు ఒక నాణ్యతమైనటువంటి పాలన, ఇందిరమ్మ పాలన అందించే దిశ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మరి అప్పులు నాయన సన్నాసివి, మేము ఐదు వందలు సిలిండర్ ఇస్తా అంటే నాలుగు వందలు ఎట్లు ఇస్తున్నావు? మేము నాలుగు వేలు పెన్షన్ అంటే ఐదు వేలు పెన్షన్ ఎట్లా ఇస్తున్నావు? రైతు భరోసా పదహైదు వేలు అంటే పదహారు వేలు ఎట్లా ఇస్తున్నావు? అంటే అప్పులు చేసేది తెలిసి కూడా నువ్వు మళ్ళా మాకంటే ఎక్కువ గొప్పగా పథకాలు ఇస్తాను, కానీ ప్రజల్ని నమ్మలేదు. నువ్వు డోకబాయి రాజకీయం పదేళ్ళు చేసి ప్రజల్ని మభ్యపెట్టినావు కాబట్టి ఇవాళ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు. నీకు నూటికి నూరు శాతం ఈ ప్రజలు ఏదైతే నిరుద్యోగులని, ఉద్యోగస్తులని, ఉద్యమకారులను నెగ్లిజెన్స్ చేసి వాళ్ళ ప్రాణాలు పోవడానికి నువ్వు కారకుడైనావో, వచ్చిన తెలంగాణలో మూడు వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. మేము మెగా డిఎస్సి ద్వారా విద్యార్థులకు హామీ ఇచ్చినాం, మహిళలకు హామీ ఇచ్చినాం, రైతులకు హామీ ఇచ్చినాం, అన్ని రకాల సబ్బండ వర్గాలకు మేము హామీ ఇచ్చినటువంటి హామీలు నూటికి నూరు శాతం క్రమం తప్పకుండా, తూచా పట్ట తప్పకుండా వంద రోజుల్లో మేము చెప్పిన ఆరు గ్యారెంటీలు పూర్తి చేసే దిశగా చేస్తాం. అప్పులు నువ్వు చేసింది వాస్తవం, అప్పులు చేసినావు కదా, అప్పులు చేసినా నేను ఆస్తి సృష్టించిన అంటావు. అదే ఆస్తి అదే బ్యాంకులో తాకట్టు పెట్టి తెచ్చి నువ్వు అప్పు చేయడం, అప్పు అంటే ఎట్లా అంటే ఒక గడ్డం తీసుకునే బ్లేడ్ పది రూపాయలు పడుతా అంటే నువ్వు వెయ్యి రూపాయలు పెట్టుకుంటే అది ఒక విధానమా? అంటే విలువ లేకుండా ఇష్టానుసారంగా ఒక్కటికి వంద రెట్లు పెంచి దాని వాల్యూ పెంచి లక్షల కోట్లు దోచుకొని కమిషన్ల పేరుతో రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని దోచుకున్నావు కాబట్టి ఇవాళ రాష్ట్రం అప్పుల పాలైంది. నువ్వు నీ సొంత స్వలాభాల కోసం వాడుకున్నావు తప్ప ఈ యొక్క హామీల లక్షల కోట్ల రూపాయలు వాడుకున్నావు తప్ప ఎక్కడ ప్రజల కోసం నువ్వు సద్వినియోగం చేయలేదు.
ఇప్పుడు ఆరు గ్యారంటీల విషయంలో ఓన్లీ మహాలక్ష్మి ఆ బస్సు పథకం ఒకటి, ఆ రెండు వేల ఐదు వందలు అనేదేమో అది తెలియకుండా అంటే ఏం తీసుకోకుండా దానికోసం ఇలా ఎందుకు చేస్తున్నారు, మిగతా పథకాలు అన్ని డొల్లా అని ఏది చేయరని అంటున్నారు.
అరే నాయన సన్నాసి, ఇరవై ఏడు ఇరవై ఏడు రోజులు అయింది ఇవాళకి తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. జర ఓపిక పట్టు, నీకు అసలు కళ్ళు మండుతున్నట్టుండే ప్రజల దగ్గర మేము పోతే, జర ఓపిక పట్టు. రెండు వేల ఐదు వందలు మేము ఏదైతే గృహిణికి ఇస్తామన్నామో కుటుంబ ఖర్చుల కోసమో, చదువుల కోసమో, ఎక్కడో భర్త పొలాల్లో పని చేసుకుంటానో, కూలి పని చేసుకుంటానో, ఎక్కడో బతుకుదెరువు కోసమో, ఎక్కడో వలసపోయినటువంటి కుటుంబాలకు ఒక మహిళకు ఒక అండగా ఉండాలి, కాంగ్రెస్ పార్టీ ఒక భద్రత ఇవ్వాలనే ఒక సదుద్దేశంతో ఒక మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి కుటుంబానికి రెండు వేల ఐదు వందల రూపాయలు మేము హామీ ఇచ్చినాం.
అంటే మీరు ఏం తీసుకోవట్లేరు కదా, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఇట్లా తీసుకోవట్లేరు, ఎలా ఇస్తారు? ఏదో మభ్య పెడుతున్నారు మహిళల్ని అంటున్నారు.
ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ప్రతి ఆధార్తో లింక్ అయి ఉంటుంది. అది ప్రతి అసలు నీకు తెలియకుంటే సన్నాసి ప్రభుత్వానికి తెలుసు. బ్యాంక్ అకౌంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆరు గ్యారంటీలకు అర్హులకు ఎవరైతే ఉన్నారో ఇవాళ అప్లికేషన్స్ ఇచ్చిరో మీ ఇంటికే మా ప్రభుత్వం నుంచి అధికారి వస్తాడు. నూటికి నూరు శాతం మీ పేపర్స్ మీ ఎంక్వైరీ చేసిన తర్వాత మీ మీ ద్వారా అన్ని అకౌంట్లు తీసుకొని నూటికి నూరు శాతం మేము ఇచ్చిన వంద రోజులు దాటినాక మీరు మాట్లాడాలి. పిచ్చగుంట్ల మాటలు, పిచ్చి సన్నాసి మాటలు, ఇంకా ఇరవై ఏడు రోజులు కాకముందే కానీ ఇష్టానుసారంగా మోసపూరితంగా ప్రజలైతే గుర్తిస్తారు కదా, అది మోసపూరితమా జెన్యున్గా ఉందా, ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చిండ్రా, ప్రజలైతే గుర్తిస్తారు కదా. ఇరవై ఇరవై ఏడు రోజులకే నువ్వు ఓ ఎగిరెగిరి పడుతున్నావు, కొద్దిగా ఓపిక పట్టుకో, జాగ్రత్తగా మాట్లాడని చెప్పేసి చెప్తున్నా.
ఇప్పుడు రైతు బంధు అసలు ఇస్తారా ఇవ్వరా, మీకు ఓటేసిన రైతు పరిస్థితి ఏంది అని అడుగుతున్నారు.
అదే చెప్తున్నా, ఏ రైతులైతే మమ్మల్ని నమ్మి ఓట్లేసిరో, ఏ రైతులకి గతంలో రెండు లక్షల రూపాయలు అట్ అట్ ఎ టైం రుణమాఫీ చేసినామో, ఏ రైతులకి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా డెబ్బై వేల రూపాయలు ఎకరాకి సబ్సిడీ ఇచ్చినామో, ఏ రైతులకైతే గతంలో సబ్సిడీ ఎరువులు ఇచ్చినామో, సబ్సిడీ ఇత్తనాలు ఇచ్చినామో, సబ్సిడీ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినామో, సబ్సిడీ పనిముట్లు ఇచ్చినాము, పంట నష్టం ఇచ్చినాము, రైతులను ఆదుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అసలు రైతులను గుర్తించిందే కాంగ్రెస్ పార్టీ. ఎక్కడవా సబ్సిడీ, ఇతరాల సబ్సిడీ ఎక్కడవా, ఎరువుల సబ్సిడీ ఎక్కడవా, డ్రిప్ ఇరిగేషన్ ఎక్కడవా, పంట నష్టం ఎక్కడవా, ఇవన్నీ తీసేసి రైతుకు ఒక లక్ష రూపాయలు అదనంగా వచ్చేది ప్రభుత్వం ద్వారా నువ్వు తీసేసి కేవలం ఐదు ఐదు వేల రూపాయలు రైతు బంధాన్ని తీసుకొచ్చి రైతులను మోసం చేసిన సన్నాసి నువ్వు. నా పొలం నాకు నా కొడుకు రిజిస్ట్రేషన్ చేయాలంటే కూడా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు దుర్మార్గంగా వసూలు చేసినట్టు దుర్మార్గమైనటువంటి పాలన పోయి ప్రజాపాలన వస్తుందని ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు, స్వేచ్ఛగా వచ్చి అప్లికేషన్ పెట్టుకుంటారు. నూటికి నూరు శాతం మేము ఇచ్చినటువంటి రైతు భరోసా ఏదైతే ఉందో అది అందరు హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే అర్హత అర్హత ఉన్న రైతులు ఎవరైతే వాళ్ళకల్లా ఇస్తాం. నీలాగా పనికి మళ్ళా రియల్ ఎస్టేటర్లకి, నీలాంటి మినిస్టర్లకి, ఎమ్మెల్యేలకి లక్ష వందల ఎకరాలున్న సన్నాసులు ఎవడు గుడియం, కార్పొరేట్ సంస్థలకు కూడా ఎవడికి ఇయ్యం. నిజమైన రైతు నాగలు బట్టి దున్ని దుక్కి దున్ని విత్తు వేసి పంట పండించే ప్రతి రైతుకి రైతు భరోసా నూటికి నూరు శాతం ఇస్తుంది. నీలాగల డోకబాయి పనులు చేయము, బినామీలకి ఎవడు కూడా ఇయ్యం.
షర్మిల తన పార్టీని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసింది. ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక శుభ పరిణామంగా భావించవచ్చా ఎంపీ ఎలక్షన్స్ టైంలో ఇలాంటి ఒక సందర్భం జరగడం?
ఏదైతే కాంగ్రెస్ పార్టీలో షర్మిలమ్మ జాయిన్ అయిందో తన తన రక్తం కానీ, తన తండ్రి యొక్క ఆశయాలు కానీ, తన తండ్రి కాంగ్రెస్ పార్టీ మూలం, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలతో కాంగ్రెస్ పార్టీ యొక్క భావజాలాన్ని నమ్మి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ దేశ చరిత్రలోనే ఒక అత్యున్నతమైన స్థాయిలో ప్రజలకు పరిపాలన అందించినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. తన కూతురు అదే పరిపాలన కొనసాగించడం తనకి ఎన్నో కలలు కానీ తెలంగాణలో పార్టీ పెట్టి ఆ పార్టీ ప్రతిపక్షాలని వాళ్ళని ఇబ్బంది పెట్టి రేపు అధికారంలోకి మనం రాకపోయినా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులని వాళ్ళకి నెరవేర్చే దిశ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని నమ్మింది కాబట్టి ఆ రోజు ఎలక్షన్లో మాకు మద్దతు ఇచ్చడం జరిగింది. ఇవాళ మరి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయాలకు కానీ, ఇవాళ తెలంగాణలో జరుగు జరుగుతున్నటువంటి రాజకీయాలకు కానీ అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి ఆ రోజు చెప్పింది. ఇవాళ పార్టీలో జాయిన్ అయింది. తన వల్ల ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది లేదు. రేపు ఏపీలో జరగబోయే కాంగ్రెస్ పార్టీకి మంచి ఒక బలమైన అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఏ ఆకాంక్షతోనైతే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ సాధించుకున్నామో అదే ఆకాంక్ష ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పదేళ్ళు పాలించినటువంటి ప్రాంతీయ పార్టీలు వాళ్ళకి కావాల్సినటువంటి వనరులు సమకూర్చలేదు, రాజధాని లేదు, కనీసం ఎక్కడ కూడా స్పెషల్ స్టేటస్ రాలేదు. కాబట్టి ఉద్యోగస్తులు, నిరుద్యోగస్తులు, ఉద్యమకారులు ఆ రోజు కూడా పాల్గొన్నటువంటి వాళ్ళకు కూడా ఒక న్యాయం చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఎట్లయితే తెలంగాణకి ఇచ్చి న్యాయం చేసిందో ఆంధ్రప్రదేశ్ను కూడా ఆదుకొని వాళ్ళ న్యాయం చేయాలంటే దానికి ప్రత్యామ్నాయంగా మరి రాజశేఖర రెడ్డి బిడ్డ అయితేనే మరి సరిపోతుందనే ఒక మంచి ఉద్దేశంతో ఇవాళ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయాల్లో ఒక కీ కీల్ రోల్ పోటీ పోషించడానికి ఆమె పార్టీలో జాయిన్ చేసుకునింది. ఆమె వల్ల కాంగ్రెస్ పార్టీకి కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. ఆమె వల్ల కాంగ్రెస్ పార్టీకి మంచి జరుగుతుంది.